జూలూరు గౌరీశంకర్ రచించిన బహుజనగణమన అనే పుస్తకాన్ని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ మంథని పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు ఫూలే విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పుట్ట మధుకర్ మాట్లాడుతూ ప్రస్తుతం యువకులు కంప్యూటర్ యుగంలో జీవిస్తున్నారని, భారతదేశం మౌలిక సిద్ధాంతాలు కూడా తెలియకుండా కేవలం చదువు, ఉద్యోగం కోసం మాత్రమే తాపత్రయపడుతున్నారన్నారు. దీనివల్ల దేశంలో కులాలు, మతాలు ఏ విధంగా నడుస్తున్నాయో తెలియకుండా పోతున్నదని, దీనిని ఆసరా చేసుకునే కొంతమంది మోసం చేసిన వాళ్లే మోసం చేయడానికి సిద్ధంగా ఉంటున్నారన్నారు. దీనికి నిలువెత్తు నిదర్శనమే మంథని నియోజకవర్గమేనన్నారు. నేటి సమాజంలో బీసీ పరిస్థితులు, దక్కాల్సిన గౌరవం, చట్టసభలో వారి వాటా వంటి వాటిపై బీసీలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించే విధంగా గౌరీశంకర్ బహుజనగణమన అనే అద్భుతమైన పుస్తకాన్ని రచించారన్నారు.
జూలూరి గౌరీశంకర్ గారు బహుజన గణమన అనే ఒక అద్భుతమైనటువంటి పుస్తకాన్ని రాసి నేటి సమాజం ముందు బీసీల యొక్క పరిస్థితులు, బీసీలకు దక్కాల్సినటువంటి గౌరవము, చట్టసభలలో వాటా కోసం ఈ యొక్క బుక్కును వారు రాసి మమ్మల్ని చైతన్యపరిచే విధంగా ఈ సమాజంకి ఇవ్వడం వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారు బీసీ కమిషన్ మెంబర్గా, రచయితగా, కవిగా బహుజనుల కోసం అనేక విధాలుగా కృషి చేస్తున్నటువంటి మహనీయులు జూలూరి గౌరీశంకర్ గారు. వారు ఈ బుక్కులో ఒకటే విషయాన్ని పొందుపరిచినారు. చట్టసభలకు పెద్ద కులాలు, బహిరంగ సభలకు బీసీ కులాలు, ఇంకా ఇది చెల్లదుగాక చెల్లదనే ఒక గొప్ప సందేశాన్ని ఈ బుక్ ద్వారా ఇంక అనేక విషయాలు వారు పొందుపరిచినారు. ఇవాళ యువకులు కంప్యూటర్ యుగంలో కూడా ఈ భారతదేశం యొక్క మౌలిక సిద్ధాంతాలు కూడా తెలియకుండా కాంపిటీషన్ యుగంలో చదువు ఉద్యోగం కోసం మాత్రమే అని చదువుకొని బోర్ల బొక్కల పడతా ఉన్నారు యువతరం. కనుక ఈ దేశంలో కులాలు మతాలు ఏ విధంగా నడుస్తూ ఉన్నాయి, ఏ విధంగా కులాలు మతాలు బయటకు వచ్చినాయి అనేది మనమందరం కూడా గమనించకపోతే మోసం చేసిన వాళ్ళే మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మనం మంత్రిని చూసుకున్న అర్థమవుతుంది. ఈ రాష్ట్రంలో, దేశంలో సంవిధానకు బచావ్ అని రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం బుక్కును పట్టుకొని అంటే వెయ్యి ఎలకలు తిన్న పిల్లి నేను ఏది అయ్యగారును అనే విధంగా మాట్లాడినట్టుగా మనకు సామెతలు ఉన్నాయి కనుక కాంగ్రెస్ పార్టీ బీసీలను అనగదొక్కి బీసీలను ఎటుకాకుండా చీకటిలో పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీలను మేము ఏదో తీర్చిదిద్దుతామని ఇవాళ సంవిధానం పట్టుకొని రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అనే పేరుతోటి మళ్ళా అవలీలగా మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ను చెప్పింది ఒకటి, ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో హైకోర్టు చివాట్లు పెట్టి హైకోర్టు మొట్టికాయలు వేసి మీరు తొందరగా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలంటే ఆ హడావిడిలో మళ్ళీ ఒకసారి బీసీలను మోసం చేయడానికి జీవోల పేర్ల మీదుగా ఏదైనా ఆర్డినెన్స్ల పేర్ల మీదో మోసం చేయడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పూనుకున్నది కనుక ఇది మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎక్కువ శాతం ఉన్నటువంటి బీసీ సమాజం ఒక కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు శాతమే కాదు, ఎంబీసీలకు కార్పొరేషన్ పెడతామని, మున్నూరు కాపులకు కార్పొరేషన్ పెడతామని ఈ విధంగా అనేక విషయాలు వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిండ్రు. ఏవి కూడా ఇప్పటి వరకు ఉలుకు లేదు పలుకు లేదు. హైకోర్టు కోసం హైకోర్టు ఆగ్రహించింది కనుక రిజర్వ్ ఏదో స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని ఈ నాటకాలు మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆడుతుంది కనుక కనుక మనకు రావాల్సినటువంటి వాటా, మన హక్కు ఏందనేది ఇవాళ మన కోసం ఇన్ని వేల రూపాయలు లక్షల రూపాయలు పెట్టి ఈ బుక్కును మరి గౌరీశంకర్ గారు మనకు ఇచ్చిండ్రు కనుక దీని అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా ఇవాళ యువతు యువకులు దీన్ని సమగ్రంగా చదవాలని నేను కోరుతూ జూలూరు గౌరీశంకర్ గారికి మంత్రి నియోజకవర్గ బీసీల పక్షాన హృదయపూర్వకంగా వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
జై తెలంగాణ.